హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా ఈ కుండపోతు వర్షము. ఇది ఎక్కడంటే మా Warangal lo నిన్న రాత్రి రెండు గంటల రాత్రి నుంచి స్టార్ట్ అయిన ఈ వర్షము ఎవరో పైపులు పెట్టి పైనుంచి కొడుతున్నట్టుగా ఇంత కుంభపోత వర్షంలో మా కాలనీ వాసుల ఇండ్లన్నీ కూడా ఈ విధంగా తయారైపోయాయి. వాళ్ళ సామాన్లు, బియ్యము, రైస్ అదంతా కూడా ఆ, ఇందులోనే పోయినాయి నీళ్ళల్లో. నిజంగా ఇప్పటి వరకు కూడా అయితే మాకు ఏదైనా హెల్ప్ చేయాలని మాత్రం మా కాలనీకి అయితే ఎవ్వరు కూడా రాలేదు సహాయం అందించడానికి. మా సామాన్లు మేమే అన్ని సర్దుకోవడం జరుగుతుంది. ఇంత ఘోరమైన వర్షం అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ టైము. అంతకుముందు ఒక లా టూ త్రీ ఇయర్స్ కింద అయితే వర్షం వర్షం వచ్చింది, ఇంత కుంభకపోత వర్షము. కానీ ఇది మాత్రం చాలా రెట్టింపుగా వచ్చింది. నిన్న నైట్ అయితే మా కాలనీ మొత్తము మేము కాలనీలో ఉన్నట్టుగా లేదు, చెరువులోనే మా ఇండ్లు ఉన్నట్టుగా ఉండిపోయినాయి. నిజంగా బయటికి వెళ్ళి ఒక పాల ప్యాకెట్ తెచ్చుకోవాలని కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకైతే ఇప్పటికైతే ఎవరు హెల్ప్ చేయడానికి అయితే రాలేదు. మా కష్టాలు మేమే పడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి కష్టాలలో కూడా నేను అందరినీ కోరుకునేది ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మీ రోజీ ఉండాలి.